pratidhwani కి స్వాగతం. ఇండియా కూటమి భవితవ్యమేంటి? రాష్ట్రాల్లో ఎదురుదెబ్బలు, కీలక నేతల మధ్య పొసగని మాటలు, హరియాణా, మహారాష్ట్ర, ఢిల్లీ ఇలా వరుస ఓటముల తర్వాత వారి మనుగడపైనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కలిసి ఉంటే కలదు బలమని ఐక్యతారాగం వినిపించిన వారే విడివిడి పోరాటాలతో ఎందుకు ఈ పరిస్థితులు తెచ్చుకున్నారు? అతిపెద్ద పార్టీగా కూటమికి నాయకత్వ స్థానంలో ఉన్న కాంగ్రెస్ ఆ పాత్ర ఎందుకు సమర్థంగా పోషించలేకపోతోంది? రాజకీయంగా అవకాశాలుండి, ప్రజల్లో మద్దతుండి, పోరాడగల శక్తియుక్తులు ఉండి కూడా ఇండియా కూటమికి ఎందుకని కలిసి రావటం లేదు? అటు పార్లమెంటు లోక్సభ, పెద్దల సభలోనూ భారీగానే ఉన్న సంఖ్యాబలాన్ని ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు? ఇదే అంశంపై నేటి pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఎస్ నగేష్ కుమార్ గారు, సీనియర్ సంపాదకులు, అండ్ గాలి నాగరాజు గారు, విశ్రాంత పాత్రికేయులు, జాతీయ రాజకీయాల విశ్లేషకులు. నాగరాజు గారు, నగేష్ గారు నమస్తే అండి. నగేష్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. హరియాణా, మహారాష్ట్ర, ఢిల్లీ ఫలితాల తర్వాత బలంగా వినిపిస్తోన్న ప్రశ్న ఇది, జాతీయ స్థాయిలో విపక్ష ఐక్యకూటమి ఇండియా భవితవ్యం ఏంటి?
నమస్కారం అండి.
ప్రస్తుతానికి ఇండియా భవితవ్యం పెద్దగా ఎక్కడ కనబడటం లేదు. ముందు ముందు ఎట్లాగుంటుందో చెప్పలేం. కానీ వరుసగా మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీలో దెబ్బతిన్న తర్వాత వాళ్ళకి ఇమ్మీడియట్గా ఏమీ ఫ్యూచర్ కనబడటలేదు. వాళ్ళకి ఇబ్బంది ఎక్కడ వస్తున్నదంటే వాళ్ళకి ఒక లీడర్షిప్ క్రైసిస్. కాంగ్రెస్ పార్టీ ఒక లీడర్షిప్ ప్రొవైడ్ చేయలేకపోతున్నది, ఒక పెద్దన్న పాత్రగా పోషించలేకపోతున్నారు. ఎట్లాగంటే రీజనల్ పార్టీస్ కూడా ఒక ఏం పాత్ర ఇస్తున్నారు అనేది అది వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఇంతకుముందు బీజేపీ ఎప్పుడైతే ఎన్డీఏలో ఉన్నారో వాళ్ళు ఉన్నారో అప్పుడు ఎన్టీ రామారావుకి ఇచ్చారు, దాని తర్వాత చంద్రబాబు నాయుడుకు, వీళ్ళందరికీ ఏమిటంటే ఒక ముఖ్యమైన పాత్ర ఇచ్చారు. వీళ్ళు ఏమిటంటే కాంగ్రెస్ అన్నీ మాకే కావాలనేది అనడంతో వాళ్ళకి ఇబ్బంది వస్తున్నది. ఈరోజు చూడండి పరిస్థితి ఏమిటో. ఏది 29 రాష్ట్రాలు, 2 యూనియన్ టెరిటరీస్లోని ఎన్డీఏకి ఒక సుమారుగా 19 రాష్ట్రాలు, 2 యూనియన్ టెరిటరీస్ ఉన్నాయి. ఇండియా అలయన్స్కి ఎన్ని ఉన్నాయంటే ఒక 8 + 1 ఉన్నాయి. సో బాగా వెనకపడిపోయారు. ఇప్పుడు ఏమిటంటే ఈ సంవత్సరం బీహార్లో ఒకవేళ వాళ్ళు గెలుస్తే వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ ఉంటుంది. బీహార్లో ఈసారి గెలవకపోతే చాలా ప్రాబ్లం. ఎందుకు అంటున్నానంటే ఇది సీరియస్గాను తృణమూల్ కాంగ్రెస్ ఏమంటున్నదంటే అసలు మా ఈ alliance, india alliance అనేది లోక్సభ ఎలక్షన్స్ కోసానికే, అసెంబ్లీ ఎలక్షన్స్ కోసానికి కాదనేది వాళ్ళు అంటున్నారు. అటుపక్క అదే బాటలో ఆయన అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ వాళ్ళు పోతున్నారు. ఇవి రెండు పెద్ద పార్టీలు మొత్తం ఇండియా అలయన్స్లో. వాళ్ళిద్దరూ ఈ స్టాండ్ తీసుకుంటే స్టేట్స్లో లేకపోతే అలయన్స్ మరి ఎట్లాగా? కాంగ్రెస్ పార్టీ దీనికి ఏం చేస్తున్నది స్టేట్స్లో ఏది రీజనల్ పార్టీస్ని బలపరించడానికి? కాంగ్రెస్ పార్టీ ఏమంటే వీళ్ళని పెత్తనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నది ఏది ఈ రీజనల్ పార్టీస్ మీద. వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఇవ్వాలి ఏది పవర్ షేరింగ్లోని. అందుకే అఖిలేష్ యాదవ్ మొన్న ఢిల్లీలోని కాంగ్రెస్తో పోకుండా ఆమ్ ఆద్మీ పార్టీతో వెళ్ళాడు. సరే, ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది, అది వేరే విషయం. కానీ వాళ్ళ స్టాండ్ చూడండి, ఏ రీజనల్ పార్టీ ఏ రాష్ట్రంలో స్ట్రాంగ్ ఉంటుందో వాళ్ళని అక్కడ సపోర్ట్ చేస్తామనేది చాలా స్పష్టంగా చేశారు. కాంగ్రెస్ పార్టీకి దీనికి సమాధానం వెతుక్కోవాలి.
ఓకే నాగరాజ్ గారు, వాస్తవానికి రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి సహజం. కానీ ఓడినా గెలిచినా ఎలా పోరాడడం అన్నదే కీలకంగా ఉంటుంది. ఇండియా కూటమిలో అటువంటి పోరాట స్ఫూర్తి మీకు కనిపిస్తోందా?
ఇప్పుడు 2024 పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అద్భుతమైనటువంటి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ఇండియా కూటమి అద్భుతమైనటువంటి విజయాలు మనం చూసాం. మనం సుమారుగా 100 సీట్స్ పార్లమెంట్ సీట్స్ కాంగ్రెస్కే వస్తే ఓట్ షేర్లో కూడా 42%, అంటే మొత్తం ఇండియా కూటమిలో ఉండే పార్ట్నర్స్ కలిసి ఓకే వచ్చినటువంటి ఓటు శాతం అంతా 42, ఎన్డీఏ పార్ట్నర్స్కి వచ్చింది 45, మార్జిన్ is only 3%. ఇది నెక్స్ట్ జరిగినటువంటి 9-8 నెలల్లో వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేటప్పటికి అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం అంతా కూడా తారుమారుగా కనిపించింది. హర్యానాలో ఇప్పుడు బీజేపీకి 303 సీట్ల నుంచి 240కి పడిపోవడంతో మనం అనుకున్నాం అయిపోయింది నరేంద్ర మోడీ గారి పని, బీజేపీ పని అవుట్, ఇంకా కాంగ్రెస్ పార్టీని అనుకున్నాము. అనుకున్న తర్వాత వెంటనే జరిగినటువంటి హర్యానా ఎన్నికల్లో మళ్ళీ ఒక రిసర్జెన్స్ కనిపించింది. బీజేపీ యాంటీ ఇన్కంబెన్సీని కూడా అధిగమించి మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. మహారాష్ట్రను చూసాం. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి జాతీయ ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటే ప్రధానమంత్రి మనం కావాలి, కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ప్రాంతీయ పార్టీలకి స్టేక్స్ ఢిల్లీలో ఉన్నది తక్కువ, ప్రధానమంత్రి కావాలని కానీ లేదంటే ప్రభుత్వం ఏర్పాటు చేయాలనేది కానీ స్టేక్స్ తక్కువ ఉంటాయి. అసెంబ్లీకి వచ్చేటప్పటికి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఆయా రాష్ట్రాల్లో రెజిమ్ డామినెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ప్రతి వెస్ట్ బెంగాల్ మమతా బెనర్జీ ఇది నా రాష్ట్రం అదే ఏమంటున్నారు, ఎన్నిక పొత్తు జాతీయ స్థాయిలో తప్ప రాష్ట్ర స్థాయిలో కాదంటే దాని అర్థం ఏంటి? ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్లమెంట్ ఇది మా వెస్ట్ బెంగాల్ మేము నిలుపుకోవాలి, కేరళలో లెఫ్ట్ ఫ్రంట్, యూపీలో సమాజ్వాదీ పార్టీ, బీహార్లో ఆర్జేడీ, ఇలాంటి ప్రాంతీయ పార్టీలుకి జాతీయ స్థాయిలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పరస్పర విరుద్ధమైనటువంటి ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు, క్లాష్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. ఇది అధిగమించలేకపోవడం వల్లే వైఫల్యం కనిపిస్తూ ఉంది. అధిగమించడానికి కాంగ్రెస్ పార్టీనే ఎక్కువ చొరవ చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ప్రాంతీయ పార్టీ, అది జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి పదవి కోరుకునే పార్టీ, ప్రభుత్వానికి నాయకత్వం వహించాల్సిన పార్టీ కాబట్టి సో మిగతా పార్టీని కలుపుకొని పోయేటటువంటి ఒక అకామిడేటివ్ నేచర్ అనేది కాంగ్రెస్ పార్టీకి లోపించినట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా దీనివల్లనే మనకి ఢిల్లీలో యాప్కి కాంగ్రెస్కి పోటాడుకుంటే బీజేపీకి లాభం చెందింది. ఎందుకంటే ఈ రెజిమ్ వార్లో ఎక్కువ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీలతో తలపడుతూ ఉంది. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఆయా రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి నాయకులకి ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన భూపేంద్ర హుడా ఉన్నారు హర్యానాలో, ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేటు. అక్కడ ఇంకో పార్టీకి ఆయన సీట్ షేరింగ్ ఇచ్చి ప్రభుత్వాన్ని ఇవ్వడం ఒప్పుకోరు. అలాగే బెంగాల్ మమతా బెనర్జీ అక్కడ ముఖ్యమంత్రి క్యాండిడేటు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకత్వం అధికారాన్ని షేర్ చేసుకోవడానికి ఒప్పుకోదు. ఇలాంటి పరస్పర విరుద్ధమైన ప్రయోజనాల్ని కాంగ్రెస్ పార్టీ అధిగమించడానికి చొరవ చూపకపోతే కనుక ఇండియా కూటమి భవితవ్యం అనేది మనకి చాలా కష్టంగా కనిపిస్తోంది రాణి గారు.
నగేష్ గారు, బీజేపీ వ్యతిరేకత, విపక్షాల ఐక్యతలే ప్రతిపాదికగా ఏర్పడిన ఇండియా కూటమి ఆరంభంలో గట్టి పళ్ళ ప్రదర్శన చేసింది. బట్ తర్వాత ఏమైంది? అసలు ఎందుకు ఈ పరిస్థితి?
చూడండి, ఒక పార్టీకి వ్యతిరేకతే బేసిస్ అయితే ఏ అలయన్స్ నిలబడలేదు. వ్యతిరేకత కొంత మటుకు దానివల్ల నిలబడుతుంది. కానీ ఈ ఎలక్షన్స్లో మహారాష్ట్ర, హర్యానా, ఢిల్లీలో కామన్ మినిమం ప్రోగ్రామ్ ఎక్కడ కనబడలేదే. కామన్ మినిమం ప్రోగ్రామ్ ఉండాలి, ఒక ఐడియాలజీ ఉండాలి బైండింగ్కి. సిపిఎం, దాని తర్వాత కాంగ్రెసు ఇండియా అలయన్స్లో సభ్యులు. కానీ కేరళకు వచ్చేసరికి వాళ్ళిద్దరూ ఒకళ్ళతో ఒకళ్ళు వాళ్ళకి వైరుధ్యం ఉంది. వెస్ట్ బెంగాల్లో కూడా అంతే, తృణమూల్ కాంగ్రెసు ఏమిటంటే వెస్ట్ బెంగాల్లో ఒకళ్ళకి మీద ఒకళ్ళు పోటీ చేస్తారు. మళ్ళీ ఇండియా అలయన్స్లో ఇలాంటివి మనం ఉదాహరణలు తీసుకుంటూ ఉంటే చాలా దొరుకుతాయి. దీనికి ఒక ముగింపు చేయలేకపోతే through a common minimum programme Congress పార్టీకి, ఇండియా అలయన్స్కి చాలా కష్టం అవుతుంది. ఏ రాష్ట్రాల్లో రీజనల్ పార్టీ స్ట్రాంగ్గా ఉంటుందో వాళ్ళ ఆ పార్టీని స్ట్రెంగ్తన్ చేద్దామా, ఏదైతే సమాజ్వాదీ పార్టీ థియరీ ఉందో దాన్ని ఇచ్చేద్దామా, లేకపోతే ఇంకో థియరీ ఏముందంటే ఈ india alliance ఉట్టి లోక్సభ ఎలక్షన్స్కే పరిమితం, అసెంబ్లీ ఎలక్షన్స్కి పరిమితం, అసెంబ్లీ ఎలక్షన్స్కి వర్తించదు అంటున్నారు. ఇవన్నీ ఇంటర్నల్ కాంట్రడిక్షన్స్ ఉన్నాయి. అది దానికి ఒక ముగింపు పలకాలి. ఉట్టి బీజేపీని వ్యతిరేకిస్తే సరిపోదు. ఎందుకైతే బీజేపీ ఒక క్యాడర్ బేస్డ్ పార్టీగా తయారైంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నారు, దాన్ని నేను ఏకభవించను. వాళ్ళు ఏమంటున్నారంటే మా అంత పెద్ద మెంబర్షిప్ ఉన్న పార్టీ ప్రపంచంలో లేదంటున్నారు.
ఓకే,
ఇదే విషయం కాంగ్రెస్ చెప్పే పరిస్థితిలో లేదు.
రైట్.
చెప్పే ఆ పరిస్థితి ఉండాలి. ఎందుకైతే కాంగ్రెస్ అనేది ఇండియాలో అన్నిటికన్నా ఓల్డెస్ట్ పార్టీ అది. సో కాంగ్రెస్ ఏమిటంటే కింద నుంచి పైకి రావాలి.
Okay
ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ ఇంకో 5 ఏళ్ళు ఉండాలి. వాళ్ళకి ఏమిటంటే క్యాడర్ బిల్డింగ్ ఉండాలి. వాళ్ళు ఎప్పుడు ఏమిటంటే మార్పులు చేర్పులు, మార్పులు చేర్పులు, ముఖ్యమంత్రులు మార్పు. ఇప్పుడు కర్ణాటకలో సిద్ధరామయ్య ఉంటాడా ఉండడా అనేది నిన్న మొన్న ఏది party general secretaries, state incharges మార్చారు.
right.
దీనికి ఒక పార్టీకి ఒక స్టెబిలిటీ ఇస్తే కానీ పార్టీ లీడర్స్లో ఒక confidence రాదు.
Okay ఓకే నాగరాజ్ గారు, ఇండియా కూటమిని ఐక్యంగా ఉంచే విషయంలో మరి కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి ఎలాంటి దిద్దుబాటు అవసరం అంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఇండియా కూటమిలో ఒక విశ్వాసం అనేది పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమిటా విశ్వాసం అంటే బీజేపీని ఎదుర్కొనగలిగే శక్తి కాంగ్రెస్ పార్టీకి ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మాత్రమే ఉంది అనే విశ్వాసము ఉంటే గనక అది రైలు ఇంజిన్ లాగా ఉంటుంది. ఆ విశ్వాసం లోపిస్తే గనక సహజంగానే ఇండియా కూటమి పార్ట్నర్స్ జారుకుంటారు. మనకి అధికారం అనేది ఒక దండకి ఒక దారం లాంటిది. ఆ దారము గట్టిగా కనుక ఉంటే మిగతా పూలన్నీ కూడా దానికి అట్టి పెట్టుకొని ఉంటాయి. సో అధికారం లేకి వచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేనప్పుడు సహజంగా కూటమి సభ్యులు ఎందుకు కాంగ్రెస్ అంటి పెట్టుకుని ఉండాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? ఇది ఒకటి. రెండో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గుర్తించాల్సింది ఈ దేశంలో ఒక కుటుంబ పాలనని పదే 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 కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గాంధీ గారి కుటుంబాన్ని ఏదైతే ఉందో వారసత్వ రాజకీయాలని ప్రజలు వ్యతిరేకిస్తూ వచ్చారు. ఇవాళ రాహుల్ గాంధీనో, సోనియా గాంధీనో, లేదంటే ప్రియాంక గాంధీనో ఎక్కడ పడితే అక్కడ నిలబెడితే గాలివాటంగా గెలిచే పరిస్థితి లేకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతల బలం కానీ, లేదంటే మిత్రపక్షాల సహకారం, సమాజ్వాదీ పార్టీ లాంటి వాళ్ళ సహకారం తీసుకుంటేనే మాత్రమే గెలవగలిగే పరిస్థితిలో ఉన్నారు. సో ఇది గుర్తించాలి. ముఖ్యంగా స్థానిక ఎప్పటికప్పుడు ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీలో నేచురల్గా లీడర్షిప్ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజా బాహుళ్యానికి మద్దతు ఇచ్చి పార్టీని నడపగలిగినటువంటి నాయకుల్ని గుర్తిస్తేనే కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషనల్గా సర్వైవ్ అవుతుంది, నెంబర్ 1. రెండోది ఏంటంటే నగేష్ గారు చెప్పినట్టు ఇవాళ ప్రధానమైన ఎజెండా ఏమిటండి కాంగ్రెస్ పార్టీకి కానీ లేదంటే ఇండియా కూటమికి కానీ నరేంద్ర మోడీ గారిని దింపాలి. దింపిన తర్వాత ఎవరు అధికారం రావాలని మళ్ళీ అక్కడ తగాదా, సోనియా గాంధీ గారు ప్రధాని కావాలా, ప్రియాంక కావాలా, రాహుల్ కావాలా, లేదంటే మమతా బెనర్జీ కావాలా, ఇంకొకరు కావాలా, ఇంకొకరు కావాలా అని. సో ఈ అధికారం ఒకరు దింపి ఒకరు అధికారంలోకి రావడం అనేది నిజంగా ప్రత్యామ్నాయ రాజకీయాలంటే అవి కాదు కదా. ప్రత్యామ్నాయ రాజకీయాలంటే నగేష్ గారు అన్నట్టు ఐడియాలజికల్గా ఒక ఆల్టర్నేటివ్ కావాలి. అది బీజేపీ హిందుత్వ పార్టీ అయినప్పుడు నీకు ఐడియాలజీ, దానికి ఆల్టర్నేటివ్ ఐడియాలజీ ఏమిటో కాంగ్రెస్ కానీ ఇండియా కూటమిలో పార్ట్నర్స్ కానీ దాంట్లో వాళ్ళకు ఒక కాన్సెన్సస్ ఏకాభిప్రాయం ఉండాలి. మనకి భారతదేశం సెక్యులరిజం మీద ఆధారపడి ఉంది. సో అది హిందూ మతం మీద ఆధారపడి ఉంటే మేము హిందూ మతానికి వ్యతిరేకంగా ఒక ఎజెండాతో వస్తున్నామని ఒక కామన్ ఐడియాలజికల్ ప్రోగ్రామ్ అనేది ఉండాలి. రెండోది ఏంటంటే ఒక దశాబ్ద కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ప్రైస్ రైజ్ కావచ్చు. ఇవాళ డాలర్కి రూపాయి ఎలా కుదేలైపోతుందో చూస్తున్నాం. 80, 85, 90 రూపాయలు అయిపోతుంది.
మన విదేశీ విద్యార్థులు చదువుకోవడం చాలా కష్టమైపోతుంది, ధరలు పెరిగిపోతున్నాయి. వెజిటబుల్సే 42% రేట్లు పెరిగినట్టుగా మన సర్వేలు చెప్తున్నారు, 42%. సో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అనేది కుదేలైపోయింది, రియాలిటీ లేదు, హౌసింగ్ లేదు. ఇవి ఈ ఎకనామిక్ ఇష్యూస్ మీద కూడా ఇండియా కూటమిలో ఒక ఆల్టర్నేటివ్ వైబుల్ ఎజెండా ఇవ్వగలిగితేనే ప్రజలు మీకు మద్దతు ఇస్తారు. అంతేగాని మోడీ గారి మీద మద్దతు ఉన్న గుడ్డి వ్యతిరేకతతో మీకు ఇండియా కూటమికి అధికారం ఇచ్చి సోనియా గాంధీనో ప్రియాంక గాంధీనో అధికారంలోకి తీసుకొస్తారంటే అది కళ్ళ మాత్రమే అవుతుంది. ఐడియాలజికల్గా ఆల్టర్నేటివ్ ఎజెండా ఉండాలి. ఇష్యూస్ మీద, ఎకనామిక్ ఇష్యూస్ మీద ఏదైతే ఉందో నీకు ఆల్టర్నేటివ్ ఎజెండా ఇవ్వాలి. ఫారిన్ ఇష్యూస్ మీద కూడా ఆల్టర్నేటివ్ ఎజెండా ఇవ్వగలిగే పరిస్థితి ఉంటేనే ఇండియా కూటమి భవిష్యత్తు ఉంటుందని నా అభిప్రాయం.
నగేష్ గారు, కొన్నేళ్లుగా చూస్తున్నాం లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి, అసెంబ్లీ ఎన్నికల్లో చూస్తే నాన్ బీజేపీకి ఓట్లు వేస్తున్నట్లు మనం గమనిస్తున్నాం. కానీ మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల్లో మంచి సీట్లు సాధించే మహాకూటమి అసెంబ్లీ ఎన్నికల్లో ఎందుకు తేలిపోయింది? ఈ ఫలితాలు మీకు ఆశ్చర్యం కలిగించలేదా?
మహారాష్ట్రలో అసలు ఊహించని పరిణామాలు వచ్చాయి. ఎందుకంటే ఇంతలాగా బీజేపీ స్వయంగానే ఒక 10-12 సీట్లతో ఏది మెజారిటీ, సింపుల్ మెజారిటీ తప్పిపోయింది. శివసేన, ఎన్సిపి వాళ్ళిద్దరితో కలిపితే పెద్ద మెజారిటీ వచ్చేసింది. అది దానికి కారణం ఒకటేనండి, వాళ్ళ అసలు ప్రజలు ఉద్ధవ్ ఠాక్రే ఇతన్ని దేవేంద్ర ఫడ్నవీస్తో ఎలక్షన్ కంటెస్ట్ చేసిన తర్వాత ఆయన విడిపోయి కాంగ్రెస్తో చేయి కలిపేయడం అనేది జనాలు జీర్ణించుకోలేకపోయారు. ఎందుకు జీర్ణించుకోలేకపోయారు? దీనికి రెండు కారణాలు. ఒకటి ఏమిటంటే, నెంబర్ 1, ఎవరైతే ఆయన తండ్రి బాల్ ఠాకరే ఉన్నాడో ఆయన ఎప్పుడూ కాంగ్రెస్తో పెద్దగా ఆయన ఫ్రెండ్షిప్ చేయలేదు. దానివల్లే మెయిన్గా ఓటు ఇచ్చేశారు. దాని తర్వాత ఏది ఎన్సిపి, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా ఏమిటంటే ఆయన సరే ఆయన నేషనల్ పాలిటిక్స్కి ఆయన సూటబుల్గా ఉన్నారు, కానీ ఎందుకంటే ఒక హర్కిషన్ సింగ్ సుర్జీత్ రోల్ ఏదైతే ప్లే చేశాడో అన్ని పార్టీస్ని కలపడానికి శరద్ పవారు ఆ రోల్ ప్లే చేసే కెపాసిటీ ఉన్న మనిషి ఇప్పుడు నేషనల్ పాలిటిక్స్లో శరద్ పవారే.
ఓకే,
బట్ స్టేట్ పాలిటిక్స్లో ఆయనకి పెద్దగా రెలవెన్స్ లేదని మొన్న ఎన్నికల్లో తెలిసిపోయింది. అందుకే ప్రజలు ఆయనకి ఓటు వేయలేదు మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో.
రైట్. నాగరాజ్ గారు, మహారాష్ట్రలో విపక్ష కూటమిలో ఉన్న లుకలుకలు ఏంటండి అసలు? అంటే కూటమి ఐక్యంగా నిలుస్తుందనే నమ్మకం మీకుందా?
అక్కడ మహారాష్ట్రలో మనకు కనిపిస్తున్నది ఏంటంటే ఒక లెగసీ పాలిటిక్స్ నడుస్తున్నాయండి. లెగసీ అంటే వారసత్వం. శివసేన ఉన్నటువంటి బాల థాకరే గారి నుంచి వారసత్వంగా వాళ్ళ పిల్లలు, వాళ్ళ మనవళ్ళు, అలాగే ఇటు వచ్చేటప్పటికి శరద్ పవార్ కుటుంబంలో ఉన్నటువంటి ఎన్సిపి వారసత్వ రాజకీయాలు, అజిత్ పవార్ కావచ్చు, లేదంటే సులే సుప్రియ కావచ్చు. సో ఈ వారసత్వ రాజకీయాలు తర్వాత పవర్, అధికారమే కేంద్రంగా ఉండే పరిస్థితి రావడం వల్ల సహజంగానే లోకలోకలు వస్తాయి, అధికారం కోసమే కదా. మనకైతే ఎప్పుడైతే ఒక సిద్ధాంత ప్రాతిపదిక మీద నడిచే పార్టీల్లో అయితే ఇలాంటి స్ప్లిట్లు అవన్నీ రాకపోవచ్చు ఒకటి. రెండోది ఏంటంటే అక్కడ మహారాష్ట్రలో బీజేపీ వెనకబడింది. వెనకబడిన తర్వాత మళ్ళీ ముందుకు రావడానికి అక్కడ మహారాష్ట్ర స్ట్రాంగ్ మ్యాన్గా ఉన్నటువంటి శరద్ పవార్ పార్టీని చీల్చడం జరిగింది. అలాగే శివసేన పార్టీని కూడా ఏకనాథ్ షిందేని బయటకు తీసుకొచ్చి చేయడం జరిగింది. ఇది ఈ చీలికలు ఎందుకు వస్తున్నాయి అంటే అక్కడ వారసత్వ రాజకీయాలు, ప్రజల్లో ఒక బేసు కొరవడము, సైద్ధాంతిక పటిష్టత లేకపోవడము, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దీన్ని అదునుగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి పార్టీల్ని చీల్చి తన బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయడం, దీనివల్ల అక్కడ కలిసి ఉండే అవకాశం లేదు.
నగేష్ గారు, నవంబర్లో జరగబోయే బీహార్ ఎన్నికలు ఒక విధంగా చెప్పాలంటే ఇండియా కూటమికి చావో రేవో అని చెప్పొచ్చు. తాజా పరిస్థితులను బట్టి చూస్తే మీకు బీహార్ రాజకీయ ముఖ చిత్రం ఎలా కనిపిస్తోందండి?
బీహార్లోని మనం కొంచెం వెనక్కి పోవాలి చరిత్రలోని. అసెంబ్లీ ఎలక్షన్ జరిగే 2020లోని అప్పుడు బిగ్గెస్ట్ సింగిల్ పార్టీ ఏమిటంటే ఆర్జేడీ, ఇది లాలూ ప్రసాద్ పార్టీ. అదే ఇప్పుడు తేజస్వి యాదవ్ అని చెప్పుకోవాలి మనం. నెంబర్ 2 పార్టీ బీజేపీ. ఇద్దరికి ఒక సీటు 2 సీట్లు తేడా ఉంది. కానీ నెంబర్ 3 పార్టీ ఏది అంటే నితీష్ కుమార్ది జేడీయూ. అయితే ఇప్పుడు ఏమిటంటే నితీష్ కుమార్ తన పొలిటికల్ జీవితంలో 5 సార్లు పల్టీలు కొట్టాడు. ఇప్పుడు మళ్ళా చర్చ ఏమొస్తున్నది, నితీష్ కుమార్ మళ్ళా ఎన్డీఏను వదిలేసి మళ్ళా అటుపక్క ఇండియా అలయన్స్లో చేరుతాడా అని. మొన్న మన్మోహన్ సింగ్ గారు పోయినప్పుడు ఆయన ఢిల్లీకి వెళ్ళాడు, ఆయనకి నివాళులు అర్పించాడు. కానీ అక్కడ ఎవరిని బీజేపీ నాయకుల్ని కలవలేదు, నెంబర్ 1. నెంబర్ 2 ఏమిటంటే బీజేపీ వాళ్ళు జనతాదళ్ యునైటెడ్ క్యాండిడేట్స్ని ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో పెద్దగా ఎంటర్టైన్ చేయలేదు. వాళ్ళు ఇండిపెండెంట్గా వేసుకున్నారు కానీ అలయన్స్లో వేసుకోలేదు. సో కొంచెం అక్కడ లుకలుకలు ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు అక్కడ ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పుకుంటున్నాడంటే జేడీయూకి ఏమీ ఫ్యూచర్ లేదు, బీజేపీకి కూడా ఫ్యూచర్ లేదు. సో ఇప్పుడు వచ్చేది ఒకవేళ వస్తే తను వస్తాడని చెప్పుకుంటున్నాడు. ఎందుకంటే ఆయన సురాజ్ పార్టీ అనే జన్ సురాజ్ పార్టీ అనేది స్టార్ట్ చేశాడు, ప్లస్ ఆర్జేడీ వస్తుందని చెప్పుకుంటున్నాడు. బట్ దీంట్లో ఎంత మటుకు నిజం ఉందో ఎంత మటుకు లేదో మనకి తెలీదు. బట్ బీహార్లో రాజకీయాలు మాత్రం ఒక విధంగా మారుతాయి. నితీష్ కుమార్ మళ్ళీ ఆరోసారి పార్టీ మారినా, లేకపోతే లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ గెలిచినా మార్పు వస్తుంది. లేకపోతే బీజేపీకి పెద్ద ఎత్తున మెజారిటీ వచ్చిందనుకోండి, బీజేపీ చీఫ్ మినిస్టర్ అయ్యి ఇంకో చర్చ ఏం వస్తున్నదంటే నితీష్ కుమార్ ఇంకా చాలా చాలా సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. దాని తర్వాత రాజకీయాల్లో అప్పుడే 40-50 ఏళ్ళే ఉన్నారు. ఇంకా ఆయన పాలిటిక్స్ నుంచి రిటైర్ అయిపోతారు అనే చర్చ ఉంది కనుక బీహార్లో మాత్రం ఈ సంవత్సరం 2025లో పెద్ద ఎత్తున రాజకీయ మార్పులు వస్తాయనేది నేను అనుకుంటున్నాను.
నాగరాజ్ గారు, ఇండియా కూటమిలో అందరికీ సమస్య కాంగ్రెస్తోనే అనుకుంటే పోనీ కాంగ్రెస్ పార్టీ కాకుండా కూటమికి నేతృత్వం వహించి ఐక్యంగా ఉంచగల సామర్థ్యం ఎవరికి ఉంది? అలా జరిగే అవకాశాలు ఏ మేరకు ఉన్నాయంటారు?
ఇంగ్లీష్లో మనకు మాట ఉందండి, క్యాచ్ 22 అని. క్యాచ్ 22 అంటే ఆ సిచ్యువేషన్లో ఇంకొక ఆప్షన్ లేదని. So Congress is, though someone calls it inevitable evil, that evil will have to live with that. మనకు కాంగ్రెస్ తప్ప జాతీయ స్థాయిలో బీజేపీని ఎదుర్కొని కేంద్రంలో అధికారం స్థాపించగలిగేటటువంటి ఏ జాతీయ పార్టీ లేదు. ప్రాంతీయ పార్టీలు సహజంగానే వాళ్ళ ఆయా రాష్ట్రాలకే పరిమితం ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా బీజేపీని ఎదుర్కోవడానికి అది ఒకటి రైలు ఇంజిన్ లాంటిది. రైలు ఇంజిన్ని మిగతా బోగీలు కలుపుకొని వెళ్ళాలి. కలుపుకొని వెళ్ళాలి అంటే కాంగ్రెస్ పార్టీ సహజంగానే దాని స్వరూపం మారాలి, రాడికల్ చేంజ్ రావాలి. ఇప్పుడు జాతీయ స్థాయిలో కూడా నేను చెప్పినట్టు సుమారు 23% ఓట్లు మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తనంతకు తానుగా సాధించుకున్నటువంటి ఓటు శాతం అది. సీట్ షేర్ కూడా పెరిగింది. 220 సీట్లు అంటే 545 ఉన్నటువంటి పార్లమెంటు స్థానాల్లో 225 సీట్లలో బీజేపీతో నేరుగా కాంగ్రెస్ తలపడిగే పరిస్థితి ఉన్నటువంటి పార్టీ అది. కాబట్టి దీన్ని విస్మరించి సో బీజేపీకి వ్యతిరేకంగా ఇంకో కూటమి ఏర్పాటు చేయాలి అనేది అది ఒక డేట్ పగటికలు మాత్రమే అవుతుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీనే ఒక డెసిసివ్ రోల్, ఒక రకంగా చెప్పాలంటే దేశానికి అపోజిషన్గా తన బాధ్యత నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్గనైజేషనల్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యంలో ఇంటర్నల్ డెమోక్రసీ కాంగ్రెస్ పార్టీ పెంపొందించాలి. ఎవరైతే సోనియా కుటుంబాన్ని, గాంధీ కుటుంబాన్ని విమర్శించిన వాళ్ళని బయటకు పంపించేశారు గతంలో, సో అది తప్పది. సో ఇంటర్నల్ డెమోక్రసీ పెంపొందించి నాయకత్వం అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్కి అనుగుణంగా ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్ రిలవెంట్ లీడర్షిప్ వస్తేనే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిని లీడ్ చేయగలదు. ఇండియా కూటమికి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ మాత్రమే వహించగలదు. బీజేపీని వ్యతిరేకించగలిగే శక్తి కాంగ్రెస్ తప్ప ఏ పార్టీకి లేదని నా అభిప్రాయం.
అంటే పార్లమెంట్లో ఇటు లోక్సభలో కానీ అటు పెద్దల సభలో కానీ సంఖ్యాబలం బాగానే ఉన్నా కూడా ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతుందండి?
జాతీయ స్థాయిలో వచ్చేటప్పుడు 545 సీట్లు ఉంటే 100 సీట్లు కాంగ్రెస్కి, 50 సీట్ల నుంచి పెరిగింది. పెరిగిన మాట నిజమే. కానీ అది మిగతా రాష్ట్రాల్లో మనం ఇంతకుముందు అనుకున్నట్టు ప్రాంతీయ పార్టీల్లో హవా ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. కేరళ ఉంది. కేరళలో ఏం కొంపలు మునిగిపోయిందని ప్రియాంక గాంధీ పోయి అక్కడ మన పోటీ చేసింది లెఫ్ట్ ఫ్రంట్ సిపిఐ అభ్యర్థికి వ్యతిరేకంగా. కొంచెం సంయమనం. సో ప్రధానమంత్రి పదవి ఆశించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగే వాళ్ళకి కొంచెం పెద్ద తరహా ఉండాలి, ఇచ్చిపుచ్చుకునే ధోరణి, గివ్ అండ్ టేక్ ఉండాలి మిత్రుల పట్ల. అది కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం ఒకటి. రాష్ట్రాల్లో రిజిమ్స్ డామినెన్స్ అనేది ప్రాంతీయ పార్టీలకు ఉంది. తమిళనాడులో డిఎంకే కావచ్చు, బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, ఈ ప్రాంతాలు ఉన్న ఈ ప్రాంతీయ పార్టీని కలుపుకొని పోయే స్వభావం కాంగ్రెస్ పార్టీకి లేకపోవడం వల్లనే జాతీయ స్థాయిలో అది కుప్పకూలింది. మనం ఇప్పుడు ఢిల్లీలో చూసాం, మనం అక్కడ బీజేపీ ఢిల్లీలో గెలిచిందనే ఒక బాధ కన్నా కూడా యాప్ ఓడిపోయిందనే సంతోషం కాంగ్రెస్ నాయకుల్లో కనిపించింది. సో ఇది ఈ రకమైనటువంటి ధోరణి కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదు, కాంగ్రెస్ పార్టీకి కాదు, ఇండియా కూటమి కూడా మంచిది కాదు. సో బీజేపీని వ్యతిరేకించేటటువంటి విశాలమైన ప్రజాబాహుళ్యానికి కూడా కాంగ్రెస్ పార్టీ తీరు నిరుత్సాహం కలగజేస్తూ ఉందని నా అభిప్రాయం.
నగేష్ గారు, ఫైనల్గా చెప్పండి, ఇండియా కూటమిలో లుకలుకలు పోయి ఇండియా కూటమి గెలిచి అధికారంలోకి రావాలి అంటే ఎలాంటి మార్పులు చేసుకోవాలంటారు?
ఫస్ట్ థింగ్ ఏమిటంటే వాళ్ళు పొలిటికల్గా అసలు ఏమిటనేది తెలుసుకోవాలి. ఇది alliance అనేది దేనికి నిలబడుతున్నది? రీజనల్ పార్టీస్ కూడా బాధ్యత ఉంది. రీజనల్ పార్టీస్ మేమేదో పెద్ద గొప్ప రేపు మేమేదో పవర్లోకి వచ్చేస్తాం సెంటర్లో అన్నట్టుగా అనుకోవడం అనేది పొరపాటు. ఎందుకైతే ఆప్ ఉంది, ఆప్ ఏంటంటే చాలా డ్యామేజ్ చేస్తున్నది. ఈ ఆప్ గుజరాత్లో ఏం చేసింది, కంటెస్ట్ చేసింది చాలా సీట్లు, శుభ్రంగా కాంగ్రెస్ తుడుచుకుపోయి గుజరాత్లో ఆపోజిషన్ స్టేటస్ రాలేదు ఇది కాంగ్రెస్కి, అట్లా చేసింది. హర్యానాలో ఏమిటంటే మాకు అసలు పొత్తు వద్దే వద్దు అన్నది. ఇలాంటివన్నీ సార్ట్అవుట్ చేసుకోకుండా ఉట్టి ఒక బీజేపీ వ్యతిరేకంగా ఒక పార్టీని పెడతామంటే అది కొంచెం కష్టమే, అది పవర్లోకి రావడం.
Thank you very much అండి నగేష్ కుమార్ గారు, నాగరాజు గారు, pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి pratidhwani. నమస్తే.